M_NEWS కి స్వాగతం. లోక కళ్యాణార్థం పెడపర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం వద్ద గత నలభై ఒక్క రోజులుగా శ్రీ రుద్రయాగ, నవచండీయాగ, నవగ్రహ యాగ సహిత మహాకోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన మహోత్సవాలు చివరి రోజు స్వామి కళ్యాణం ఆలయ కమిటీ చైర్మన్ కర్రి మురళీకృష్ణారెడ్డి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పండితుల వేద మంత్రోచ్చారణ మధ్య కన్నుల పండుగ నిర్వహించారు. చివరి రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవానికి రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు దంపతులు, అనపర్తి, MANDAPETA, రాజమహేంద్రవరం ఎమ్మెల్యేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, వేగుళ్ల జోగేశ్వరరావు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు ప్రముఖులు విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనపర్తి నియోజకవర్గం పెడపర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతి రామలింగేశ్వర స్వామివారి ఆలయం వద్ద ఆలయ చైర్మన్ కర్రి మురళీకృష్ణారెడ్డి కమిటీ సభ్యుల పర్యవేక్షణలో లోక కళ్యాణార్థం పండితులు యలమంచిలి కృష్ణమూర్తి, శివాచార్య యలమంచిలి ప్రసాద్ శర్మ పౌరోహిత్యంలో ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు నుండి పది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు నలభై ఒక్క రోజులుగా వివిధ హోమాలు, కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. చివరి రోజైన ఈ రోజు పండితులచే శ్రీ రుద్రయాగ, నవచండీయాగ, నవగ్రహ మహాకోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన నిర్వహించిన అనంతరం స్వామివారి కళ్యాణం కన్నుల పండుగ నిర్వహించారు. చివరి రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవానికి రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రులు, పద్మావతి దంపతులు, వారి కుటుంబ సభ్యులు, Anaparthi M L A Nallamilli Ramakrishna Reddy, Mandapeta M L A Vegulla Jogeswararao, Rajamahendravaram rural M L A Gorantla Buchaiah Chowdary, M L C Somu Veerraju, Godavari eastern delta project chairman Moralsetti Sunil, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి తదితరులు విచ్చేశారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం పూర్తయిన తర్వాత ముఖ్య అతిథులు, పండితులు కృష్ణమూర్తిని ఘనంగా సత్కరించారు. అనంతరం ముఖ్య అతిథులను ఆలయ చైర్మన్ కర్రి మురళీకృష్ణారెడ్డి తమ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలతో కలిసి ఘనంగా సన్మానించి సత్కరించారు.
మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తే ఈ వేద పండితుల్ని మనం బ్రతికించుకోవాలి. ఈ తరంతో ఆగిపోవడానికి లేదు, తరతరాలు కూడా వేద పండితులు ఉండాలి. వేద పండితులు ఉండాలంటే కనీసం జిల్లాకు ఒక వేద పాఠశాల ఉండాలి. అది కూడా ప్రైవేట్గా గవర్నమెంటే చేయాలి. ఇటువంటి వేద పండితులు మనం ఇంకా తయారు చేయాలి. రాబోయే రోజులు మనం పోతాం, మళ్ళీ మన పిల్లలకి వేద పండితులు వేదాలు కావాలి. అవి బతకాలంటే జిల్లాకు ఒక వేద పాఠశాల గవర్నమెంట్ ఉండాలి. మంచి కుర్రవాడిని వేదాలు పండితులు ఉండాలి. దానికి మీరు ఏం చేస్తారో, వృత్తిని ఎలా తీసుకొస్తారో తెలియదు, కానీ వేద స్పీకర్గా మీకు సహకారం ఉండమని చెప్పి నేను మాట్లాడుతున్నాను. అవసరమైతే జిల్లాకు ఒక వేద పాఠశాల కావాలని చెప్పి మీరు రేట్ చేయండి, అసెంబ్లీలో తీర్మానం చేస్తాం. దాంట్లో అమ్మాయి అంటే మీరు డబ్బు తీసుకోవాల్సిన బాధ్యత ఉందమ్మా. ఇంకో విషయం ఏంటంటే మీ ఆడవాళ్ళందరూ కోరుకున్నాను అంటే ఉన్న మాట చెప్తారు, బాధపడకండి, మీరు లేకపోతే లేదు కదా.
అంటారా? అంటే మనం ఉదయం ఏమీ లేదు, ఉదయం లేచి స్నానం చేసినే దేవుడి ముందు ఒక చిన్న దీపం వెలిగించాలమ్మా, చిన్న దీపం. మీ ఇంట్లో పెళ్ళి మా ఇంట్లో పెళ్లి కాదు, ఇది రాష్ట్రం కోసం చేస్తున్న కార్యక్రమం. అంటే చేత పర్లేదు చెప్పి వారు కూడా ధైర్యించి మొత్తం అంతా వారు నడిపించారు గురుగారు. అసలు ఈ కార్యక్రమం ఎందుకు పెట్టామంటే ఇది కొత్త కాదు. పూర్వం రాజులు మహారాజులు చక్రవర్తులు కూడా యాగం చేశారు. దైవంగా చూసుకొని ఈ కార్యక్రమం పెట్టాం. అందు మోడీ గారు కూడా కార్యక్రమాలు బ్రహ్మాండ కార్యక్రమం చేస్తారు.
MANDAPETA నియోజకవర్గం రాయవరం మండలం మాచవరం గ్రామంలో దేవుని కాలనీలో ఎన్ఆర్జీఎస్ నిధులతో జరుగుతున్న వివిధ అభివృద్ధి పనులను MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పరిశీలించారు. పనులు నిర్వహిస్తున్న కాంట్రాక్టర్తో పనులు నాణ్యతతో పాటు వేగంగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే వేగుళ్ల ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి, మాచవరం సొసైటీ అధ్యక్షులు మేడపాటి రవీంద్రారెడ్డి, నాయకులు రొంగల సత్యనారాయణ, నల్లమిల్లి వెంకటరెడ్డి, కర్రి వెంకటరెడ్డి, ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.
చొప్పెళ్ల గ్రామానికి చెందిన ఆకేటి రామకృష్ణ శివకుమారి దంపతుల కుమార్తె శశిప్రియ పుట్టినరోజు పురస్కరించుకొని MANDAPETA బూరుగుకుంట చెరువుగట్టు వద్ద ఉన్న అన్నపూర్ణ నిత్య అన్నదాన మందిరంలోని వృద్ధులకి అన్నదానం నిర్వహించారు. పుట్టినరోజు జరుపుకుంటున్న శశిప్రియ, ఆమె సోదరుడు కార్తిక్, కుటుంబ సభ్యులు పాలింగి మధు, అన్నపూర్ణ అన్నదాన కమిటీ చైర్మన్ కాసిన వెంకటేశ్వరరావు కమిటీ సభ్యులతో కలిసి వృద్ధులకు స్వయంగా వడ్డీని నిర్వహించారు.
అందరికీ నమస్కారం, భక్తులందరికీ నమస్కారం. శ్రీ అన్నపూర్ణమ్మ సమేత అమృతలింగేశ్వర స్వామి వాళ్ళ దేవాలయానికి అనుసంధానమైన శ్రీ అన్నపూర్ణమ్మ నిత్యాన్నదాన మందిరంలో ఆ అమ్మ దయ వల్ల నిత్యం సాగే ఈ అన్నదాన మందిరానికి రోజు కూడా ఏదో పుణ్య కార్యక్రమాల మీద అన్నదానం సాఫీగా సాగుతుంది. అందులో భాగంగా ఈరోజు చొప్పెల గ్రామ కాపురస్తులు ఆకేటి రామకృష్ణ శివకుమారి దంపతుల కుమార్తె ఆకేటి శశిప్రియ శశిప్రియ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఇక్కడ అన్నదానం జరుపుకొడుతున్నది. ఇది అందరికీ తెలియజేయడం.
ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా తమ వైసీపీ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణలో భాగంగా అనపర్తి నియోజకవర్గంలో సేకరించిన సంతకాల పత్రాలు తూర్పుగోదావరి జిల్లా వైసీపీ పార్టీ కార్యాలయానికి ఈ రోజు పంపుతున్నామని అనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. అనంతరం నియోజకవర్గ స్థాయిలో సేకరించిన సంతకాల పత్రాలను మీడియా సమక్షంలో ప్రదర్శించారు. అనంతరం ఆ పత్రాలను ప్రత్యేకంగా సిద్ధం చేసిన బాక్స్ లో ఉంచి జెండా ఊపి ప్రత్యేక వాహనం ద్వారా జిల్లా పార్టీ కార్యాలయానికి పంపారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రయత్నాలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఈ రోజున ప్రతి నియోజకవర్గం నుంచి కూడా జిల్లా కేంద్రాలకి సంతకాలు చేసినటువంటి పేపర్లు పంపించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ రోజున అనపర్తి నియోజకవర్గం నుంచి మరి సంతకాలు సేకరించినటువంటి ఈ పత్రాలన్నింటినీ కూడా జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ వేణుగోపాలకృష్ణ గారికి అందించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా నియోజకవర్గ కో అబ్జర్వర్ అయినటువంటి శ్రీ తులసిరామ్ గారికి, మీడియా సోదరులకి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున మరి ఈ సంతకాలు సేకరించినటువంటి ఈ పత్రాలన్నీ కూడా సుమారు అరవై వేల నూట ఇరవై తొమ్మిది వచ్చినాయి అనపర్తి నియోజకవర్గం నుంచి. ఇవన్నీ కూడా ఇరవై ఐదు బాక్సుల్లో సర్ది ఒక్కో బాక్స్కి కూడా ఇరవై మూడు వందల నుంచి ఇరవై ఐదు వందల వరకు కూడా మరి ఈ పేపర్లు ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా మరి మీడియా సమక్షంలోనూ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమక్షంలోనూ కూడా ఇవి అన్నీ కూడా ఈ వ్యాన్లో కూడా లోడ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే రెండు బాక్సులను కూడా ముందుగా శాంపుల్ కూడా మీడియా సోదరులకు కూడా చూపించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి ప్రభుత్వం మరి గతంలో ఎప్పుడూ లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రజల నుంచి కూడా దీనికి అనూహ్యమైన స్పందన వచ్చింది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో అయితే పాలకపక్షం వాళ్ళు అనుకున్నారు, అసలు సంతకాలు ఎవరు పెడతారు, ఎవరు ముందుకు వస్తారని చాలామంది భావించారట. కానీ ఈ రోజున విశేష స్పందన లభించింది. ప్రతి గ్రామంలోనూ కూడా సంతకాలు పెట్టడానికి ముందుకొచ్చిన మరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎవరెవరైతే సంతకాలు పెట్టడానికి ముందుకొచ్చారో వారందరికీ కూడా మీడియా ముఖంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకా టార్గెట్ ఏంటంటే అరవై వేలు కాబట్టి ఇంకా ఎక్కువ ఉన్నా కూడా మన నియోజకవర్గంలో ఇంకా ముందుకు ఈ కార్యక్రమం సాగేదని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే మరి ప్రజల యొక్క స్పందన చూస్తుంటే ఇంకా ఎక్కువ సంతకాలన్నా కూడా మన నియోజకవర్గం నుంచి సేకరించే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా మరి నియోజకవర్గంలో నుండి ప్రతి కార్యకర్త నాయకులు అందరూ కూడా కష్టపడి పనిచేశారు. వారందరికీ, ఎందుకంటే వారందరి సహకారం లేనిదే ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ అవ్వదు. వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఎక్కడికక్కడే సంతకాలు సేకరించినప్పుడు మీడియా ద్వారా కూడా మరి ప్రాచుర్యం లభించింది. ప్రజల్లో దీనిపైన ఒక అవగాహన కల్పించడానికి కూడా మీడియా వారు కూడా సహకరించారు. కాబట్టి ఇవి అన్ని కారణాలతో కూడా ఇంత సక్సెస్ అయిందని తెలియజేస్తూ దీని అందరికీ కూడా సహకరించినటువంటి మీడియా సోదరులకి, అదేవిధంగా ప్రజానీకానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ కూడా మీడియా ముఖంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు ముఖ్యంగా మరి ఈ ఎవరైతే మరి మీడియా సోదరులు ఉన్నారో వారి సమక్షంలోనే ఇవన్నీ కూడా మరి ప్యాక్ చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇవన్నీ కూడా మరి ప్యాక్ చేసిన తర్వాత కూడా మీరు కూడా చూడవలసిందిగా కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, ఏది ఏమైనా ఇప్పటికైనా మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ ప్రైవేటైజేషన్ ఆఫ్ చేసి ప్రభుత్వ కాలేజీలను ప్రభుత్వ పరంగానే ఉంచి పేద మధ్య తరగతి వారికి అందరికీ కూడా ఉపయోగపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజీలను యథాస్థితిగా ఉంచాలని మాత్రం ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మరి ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా.
అనపర్తి నియోజకవర్గం పెదపూడి ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజల నుండి సమస్యలపై అర్జీలు స్వీకరించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, యువనేత నల్లమిల్లి మనోజ్ రెడ్డి. ఈ సందర్భంగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఎస్టీ రాజాపురం ఇటు రామేశ్వరం ప్రజలు అనపర్తి రావడానికి ఇబ్బంది కలుగుతుందనే ఆలోచనతో పెదపూడి ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. గత మంగళవారం నియోజకవర్గ స్థాయిలో అనపర్తిలో ఏర్పాటు చేశాం. దాని తర్వాత ఒక ఆలోచన, ఇటు రామేశ్వరం గ్రామం వాళ్ళు కానీ అటు ఎస్టీ రాజాపురం గ్రామం వాళ్ళు కానీ అనపర్తి వరకు రావడానికి ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో మండలాల వారీగా నిర్వహించాలని నిర్ణయం తీసుకుని ఈ వారం పెదపూడి మండలంలో ఇది నిర్వహించడం జరుగుతూ ఉంది. నాలుగు మండలాలు నాలుగు వారాలు నిర్వహించి మరలా నెల తర్వాత మరలా ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి ఇక్కడ చాలా స్పందన ఉంది. ఇప్పటికే దాదాపుగా డెబ్బై రెండు ఫిర్యాదులు రావడం జరిగింది. పూర్తి అయ్యేసరికి దాదాపుగా తొంభై దాటడం కానీ వంద వరకు రావడం కానీ జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ఇప్పుడు మీరంతా చూశారు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆ రోజు ఇక్కడ శాసనసభ్యుడిగా డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఉన్న నేపథ్యంలో అనేక గ్రామాల్లో నకిలీ పట్టాలు ఇచ్చారు. స్థల సేకరణ పెద్ద ఎత్తున కుంభకోణాలు చేసి ఎకరానికి ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు వసూలు చేసి స్థల సేకరణ చేసి ఆ స్థల సేకరణలో భూసేకరణ ప్రక్రియ పూర్తి కాకుండానే వాళ్ళకి పట్టాలు సృష్టించి ఆ పట్టాలు ఇచ్చేయడం జరిగింది. ఇంతవరకు వాళ్ళకి ఎవరికి స్థలం విడదీసి చూపించిన పరిస్థితి వచ్చింది, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. అటువంటివి అనేక గ్రామాలు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లోనూ ఉన్నాయి. దానికి సంబంధించి ఇప్పుడు కరకుదురు గ్రామం నుంచి పెద్ద ఎత్తున మహిళలు వచ్చి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఆ రోజు ప్రజలను మోసం చేశారు. ఇవాళ అవన్నింటినీ మరలా రీసర్వే చేయించి ఏదైతే ఎన్నికల్లో సూపర్ సిక్స్ హామీల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పామో దాని ప్రకారంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రజా దర్బార్ నిర్వహించడమే కాకుండా దీన్ని ఎప్పటికప్పుడు పరిశీలన చేసి అధికారుల్ని దీనిపైన ఒక సమగ్రమైన రిపోర్ట్ తయారు చేసి వారు ఏదైతే మొబైల్ నెంబర్లు తీసుకుంటా ఉన్నామో ఫిర్యాదుదారుని పిలిపించుకొని వారితో మాట్లాడి ఆ సమస్య వీలైనంత వరకు పరిష్కారం చేసే దిశగానే ఈ కార్యక్రమం చేపడుతున్నాం. గత వారం చేపట్టింది కూడా సత్ఫలితాలు ఇచ్చింది. ఆ విధంగానే ఈరోజు ఇక్కడ చేపట్టింది కూడా సత్ఫలితాలు ఇస్తుందని ఆశిస్తున్నాం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే మీ మీ సమస్యల్ని మీరు ఒక సరైన విధానంలో తీసుకొచ్చినట్టయితే తప్పనిసరిగా వాటి పరిష్కారం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఓట్లు వేయించుకోవాలి, ఓట్లు వేయించుకోవడం కోసం పట్టాలు ఇచ్చేస్తామని చెప్పేసి మొత్తం పట్టాలు ఇచ్చేసి ఈ పట్టాలు చూపించేశారు. మాట్లాడతామా మాట్లాడుతూ కదా తీసుకొచ్చాను నా సమస్య.
అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కాంట్రాక్టుల గ్రామంలో బీజేపీ నేత పేపకాయల తన్మయ రామకిషోర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ సీఎంఆర్ ఖాతాలో రైతులకు పదహారు వందల ఎనభై రూపాయలు ప్రభుత్వం ఇస్తోందని, ఇది తొంభై శాతం మంది రైతాంగానికి సరైన టైంలో అమౌంట్ అందుతోందని, కానీ పది శాతం మంది రైతులు వారికి పట్టాదారు పాస్ పుస్తకాలు లేకపోవడం లేక ఈ క్రాప్ నమోదులో అవకతవకలు తప్పుడు నమోదుల వల్ల ఈ రైతాంగం నష్టపోతున్నారని, ఒక్కొక్క రైతుకు ఒక్కో ఎకరానికి ఐదు వేల నుంచి పదివేల వరకు నష్టపోతున్నారని వారి ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పేపకాయల వెంకటరమణ, శ్రీనివాసరావు, తాళూరు శ్రీను, నారాయణ స్వామి, గెద్దాడ త్రిమూర్తులు, నీలాంధ్ర, కురం సుబ్బారావు, నిమ్మన శివ, ఓరి సూర్యారావు రైతులు పాల్గొన్నారు.
నేను పంతొమ్మిది వందల ఎనభై నుండి యాజ్ ఏ సోషల్ వర్కర్గా, సఫరర్ సపోర్టర్గా, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా, తర్వాత బీజేపీ కార్యవర్గ సభ్యునిగా రెండు దఫాలు, పంతొమ్మిది వందల తొంభై ఏడు నీటి సంఘ పోటీ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది బీజేపీ బీఫామ్ ఇవ్వకపోవడం వల్ల ఇండిపెండెంట్గా నేను చేయడం జరిగింది. తొంభై తొమ్మిది సోషల్ వర్కర్గా నేను ఉన్నాను. అయితే నేను ఎప్పుడూ నా ఆలోచనలు ఇండిపెండెంట్గానే పార్టీలకు అతీతంగా ఎవరైతే సఫరర్స్ ఉన్నారో, ఎవరికి కష్టాలు ఉన్నాయో వాళ్ళ గురించి మాట్లాడడం జరుగుతుంటుంది. ఆ సమస్యల పట్ల పోరాటం చేయడం జరుగుతుంటుంది. అయితే ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి గల కారణము విషయము, ఈ సిఎంఆర్ ఖాతాలో రైతులకి పదిహేడు వందల రూపాయలు ఖర్చులు పోను పదహారు వందల ఎనభై పదిహేడు వందల రూపాయలు వీళ్ళు ఇస్తున్నారు. అది తొంభై శాతం రైతాంగానికి హ్యాపీగానే వాళ్ళకి ఇన్ టైంలో అమౌంట్ అందుతుంది, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. కానీ ఒక టెన్ పర్సెంట్ అబవ్ వారికి పట్టాదార్ పాస్ పుస్తకాలు లేకపోవడం, లేకపోతే మిస్ మ్యాచింగ్, ఈ ఈ క్రాప్ నమోదులో అవ అవకతవకలు, తప్పుడు నమోదుల వల్ల ఈ రైతాంగం పది పైన పర్సెంట్ పైన వాళ్ళు ఎంత నష్టపోతున్నారంటే ఒక్కొక్క రైతు ఎకరానికి ఒక ఐదు నుండి పదివేల రూపాయల వరకు నష్టపోతున్నారు. ఈ ప్రభుత్వంకి కనిపించాలి, ఈ ప్రభుత్వం గుర్తించి ఆ రైతు నష్టపోకూడదనేటువంటి ఉద్దేశంతో మేము ప్రభుత్వానికి మనవి చేస్తున్నాం. ఈ అధికారులు వారు త్వరితగతిన గ్రహించి పెద్ద నష్టం, పెద్ద మొత్తంలో నష్టపోతున్నారు కాబట్టి రైతుకి వ్యవసాయం నష్టం అనేటువంటి ప్రభుత్వం, మరి వ్యవసాయం పరోక్షంగా వచ్చే నష్టం వేరే, ఇది మీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల కొద్దిమంది రైతులు, ఓ టెన్ పర్సెంట్ అబోవ్ రైతులు చాలా పెద్ద మొత్తం పెద్ద మొత్తంలో నష్టపోతున్నారు. కావున మీరు ఆ రైతులని ఆ కాపాడాలని, వాళ్ళని రక్షించాలని, వారికి మేలు జరగాలని ఈ మీడియా ముఖంగా నేను కోరుతున్నాను. మరి అలాగే ఈరోజు సమస్యలు అనేకం ఉన్నాయి. ఒక సమస్య ఇది ఈ రకంగా వివరణ ఇచ్చాను నేను. రెండో సమస్య, రైతు యూరియా కొరత వల్ల పంట వేసుకోలేని పరిస్థితి. ఎందుకు పంట వేసుకోకపోవడం? మీరు ఆ ఈ పంట వేసుకోవడానికి అనుమతి ఇచ్చారు. అనుమతి ఇచ్చిన తర్వాత వారికి ఆ యూరియా కొరత చూపించకూడదు, వారికి ఇవ్వాల్సిన ఎరువులు సకాలంలో ముందుగానే వాళ్ళకి ఉండాలి. ఒక అదును పదును చూసుకొని రైతు ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ ఎరువును చల్లుకోవడం జరుగుతుంది ముందు దగ్గర పెట్టుకొని. కానీ మీరు ఆ ఇప్పుడున్న పరిస్థితి మేము వింటున్నది రైతులకి యూరియా లేదు, ఎరువులు లేవు, ఎరువులు కరువు, ఈ రకమైనటువంటి ఆ రైతులు ఒక అభద్రతా భావం, భయం చాలా ఇదిగా ఉంది. కాబట్టి ఏంటంటే వాళ్ళకి క్రాప్ హాలిడే ప్రకటించుకోమని చెప్పేసి వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఏ విధంగా మీరు ఎయిట్ టెన్ థౌసండ్ ఇస్తున్నారో అలాగే ఒక ఇరవై వేల రూపాయలు క్రాప్ హాలిడే ప్రకటించి రైతులకి మీరు అందజేసినా ఓకే. లేకుండా మీరు వాళ్ళని పంటలు పండించుకోమని చెప్పేసి మీరు ఏదో చెప్తున్నప్పుడు వారికి సకాలంలో ఎరువులు కూడా సవ్యంగా సరిగ్గా సరిపడే ఎరువులు ఇవ్వాలని మనవి. ప్రభుత్వం గ్రహించి నేను ప్రజలకి, రైతాంగానికి అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, మనము ఒక తొట్టి గ్యాంగ్ లాగా ఒక పార్టీలో ఉండిపోయి ఆ పార్టీ జరిగే ఆ పార్టీ తరపు నుంచి జరిగేటువంటి అన్యాయాల్ని, నష్టాలని మనము కప్పిపుచ్చుకోకుండా ఇండిపెండెంట్ నాకులాగా స్వతంత్రంగా నువ్వు ఏ పార్టీలో ఉన్నా సరే ఆ పా మన పార్టీ వల్ల మన రైతాంగానికి ఇంత నష్టం వస్తుంది, మనం గ్రహించాలి, మనం వాళ్ళకి మేలు చేయాలి అని చెప్పేసి అనేటువంటి భావం రావాలని నా మనవి. రైతాంగానికి ఆ ఇండిపెండెంట్ గా స్వతంత్రంగా మనం మన రైతాంగం ఎవరైనా సరే అందరూ ఒకటే, మనం అంతా రైతులంతా ఒకటే, పార్టీలు వేరైనా రైతులంతా ఒకటే. ఎందుకంటే మేము మా నాన్నగారు స్వయం సేవక్, స్వయం సేవక్ ఫ్యామిలీ, బాల స్వయం సేవక్, ఆయన బాల స్వయం సేవకే, మేము బాల స్వయం సేవక్గా సంఘంలో ఉండి పనిచేసిన వాళ్ళం. అలాగే బీజేపీలోకి వెళ్ళి పనిచేయాల్సి వచ్చింది తప్ప బీజేపీలో మేము రాజకీయాలకి ఆ బీజేపీని ఎంచుకోలేదు. మేము స్వయం సేవక్స్ కాబట్టి స్వతహాగా మేము సోషల్ వర్కర్స్ కాబట్టి ఆ రకంగా మా పార్టీ నిస్వార్థ పరులు, నిజాయితీ పరులు పార్టీలు ఉన్న పార్టీని నమ్మి పార్టీలోకి వెళ్ళాం. కానీ మాకు న్యాయం జరగలేదు, అది గతం విషయం. కానీ ఇప్పుడు ఈనాటి విషయం, ఇప్పుడు విషయం ఇది.
దయవుంచి ఆ రైతాంగం ప్రతి చోట కూడా మీకున్న కష్టాలు నష్టాలు కూడా ఓపెన్ అయ్యి ఓపెన్ అవ్వాలని నా మనవి. మీరు మన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఈ రోజుల్లో స్పందన వెంటనే ఉంటుంది కాబట్టి వారి యొక్క సేవలు మనం వినియోగించుకోవాలి. వెంట వెంటనే ప్రతి వాయిస్ పబ్లిక్ వాయిస్ అవుతుంది. సమస్య పట్ల వాళ్ళు కూడా అందుకోవడం, వాళ్ళు కూడా న్యాయం చేయడానికి ఆలోచన జరుగుతుంది. ఆలోచన చేయాలంటే ఫస్ట్ మనం ఈ వాయిస్ ఇవ్వాలి కదా, మన కష్టం నష్టం చెప్పుకోవాలి కదా. అడగందన్నా అమ్మన్నా పెట్టదా అని చెప్పేసి అన్నప్పుడు మనం మన సమస్యను ఎప్పటికప్పుడు మనం ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా మన మన ఈ చెప్పుకోవాలి. మన ప్రభుత్వాలకి, మన మన ప్రాంతానికి అందరూ స్పందించాలి. కాబట్టి అవకాశం ఇచ్చిన వారికి మీ అందరికీ నా ధన్యవాదం.
వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిడదవోలు నియోజకవర్గ వైసీపీ ఆధ్వర్యంలో సేకరించిన సంతకాల ప్రతులతో పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో గత వారం రోజులుగా సేకరించిన సంతకాల ప్రతులను జిల్లా కార్యాలయం తరలిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ హయాంలో ప్రారంభించిన వైద్య కళాశాలలో పన్నెండు కళాశాలలను పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ చేయడానికి ఉత్తర్వులు జారీ చేయడం పట్ల నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వ రంగంలోనే వైద్య కళాశాలలను ఉండాలని కోరుతూ సేకరించిన సంతకాలను ఈ నెల పదిహేడవ తేదీన గవర్నర్కు అందజేస్తామన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆగే వరకు తమ ఉద్యమం కొనసాగుతుందని తెలిపారు.
గత ప్రభుత్వంలో నూతనంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఏదైతే ప్రభుత్వ రంగంలో తీసుకురావడం జరిగిందో ఆ మెడికల్ కాలేజెస్ పదిహేడు కాలేజీల్లో పది కాలేజీలు పిపిపిపి అంటే దాదాపుగా ప్రైవేటీకరణ చేయటానికి ఒక గవర్నమెంట్ ఆర్డర్ జియో ఇవ్వటం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా గవర్నమెంట్ వ్యవస్థలోనే ఉండాలి అని చెప్పటం జరిగింది. చెప్పటమే కాదు, ఇదేదో పార్టీ పరంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పరంగా మేమేదో చెప్పడం కాదు, ప్రజా అభిప్రాయం తీసుకోవాలి దీని మీదని మేము కోటి మంది కోటి మంది ప్రజలతో కలిసి వారి అభిప్రాయం తీసుకునే కార్యక్రమం మొదలెట్టడం జరిగింది. ఇందులో భాగంగా గతంలో ర్యాలీలు చేయటం జరిగింది. ఇక్కడ ఉన్న అధికారులకి, తహసీల్దార్లకి ఆఫీస్కి వెళ్ళి మేమందరం కూడా వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఆ వినతి పత్రం కూడా గవర్నమెంట్కి చేర్చమని చెప్పడం జరిగింది. పదిహేడో తారీఖు మరి గవర్నర్ గారు, మన రాష్ట్ర గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇవ్వటం జరిగింది. పదిహేడో తారీఖు మన జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో మేమందరం కూడా ఈ కోటి సంతకాలు ఏదైతే మేము సేకరించామో ఇవన్నీ కూడా గవర్నర్ గారికి అందజేసి ఇది ప్రజా అభిప్రాయం, మరి ఈ ప్రజా అభిప్రాయం ప్రకారం ఏదైతే గవర్నమెంట్ ఆర్డర్ జీవో ఇచ్చారో ప్రైవేటీకరణకి, దాన్ని వెంటనే వెనక్కి తీసుకుండి క్యాన్సిల్ చేసి మెడికల్ కాలేజీలు అన్నీ కూడా గవర్నమెంట్ వ్యవస్థలోనే ఉండాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి తప్పకుండా మేమందరం కూడా ఇది జరిగే వరకు కూడా ఈ ఉద్యమం జరుగు కొనసాగిస్తామని మీ అందరికీ తెలియపరుస్తాం.